రైతు లేనిదే రాజ్యం లేదు.
ఆయన దుబ్బాక ఇక ఆయన ఇచ్చాలే కావాలంటే.
రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడదు. వ్యవసాయము పండుగగా ఉండాలి మామూలుగా. కానీ అదేమి దురదృష్టమో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఏడుస్తూ ఉన్నారు. వ్యవసాయము దండగానే వాతావరణం వచ్చింది. రైతు పంట పండించేది ఒక ఎత్తు అయితే పంట అమ్ముకోవడం మరొక ఎత్తైంది. పంటను కొనేవాడే లేడు, అడిగేవాడే లేడు. ఒకవేళ ఎవరైనా ముందుకు వచ్చినా కానీ పప్పులు బెల్లాలు కడుగుతున్నారు. ఆ ధరకు అమ్ముకుంటే రైతు గిట్టుబాటు కాదు. అన్ని పంటలకు, అది మిర్చి కానీ, పొగాకు కానీ, టమోటా కానీ, మామిడి కానీ, చీనీ కానీ, అరటి కానీ, పసుపు కానీ, ఉల్లి కానీ, ఏ పంటకు గిట్టుబాటు ధర లభించలేదు.
టమోటా ఎర్రగడ్డ
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం చింతలమడుగు గ్రామానికి చెందినటువంటి గంగిరెడ్డి ఉల్లి రైతు, చింతరాంపల్లె చింతలమడుగుపల్లికి చెందినటువంటి ఉల్లి రైతు గంగిరెడ్డి పొలం దగ్గర ఉన్నాం.
చింతరాం.
ఈయన నాలుగున్నర ఎకరాలు పొలం వేశారు. ఉల్లి పంట చేతికి వచ్చింది. ఇంకా ఎప్పుడైనా పీకేదానికి రెడీగా ఉన్నారు. కానీ కొనేవాడే లేడు, అడిగేవాడే లేడు. ఎవరన్నా వస్తే క్వింటాలకు ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. అది కూళ్ళకు కూడా గిట్టుబాటు కాదు. దానివల్ల ఆఖరికి రైతులు ఆ ఆరు వందలకు ఏడు వందలకు క్వింటాలు ఇచ్చే బదులు పొలంలో వదిలిపెడితే, ఏ గొర్రెలకో బర్రెలకో వదిలిపెడితే కనీసం అవన్నీ తింటాయి కదా అనే ఆలోచనలో ఉన్నారు. పీకిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రెడీగా ఉండే వాళ్ళు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వం ఏమో మాటలు మాత్రం కొంటాం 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 అని చెప్తా ఉంటారు. కొనింది లేదు, పెట్టింది లేదు. ప్రస్తుతం ఉల్లిపాయలకు సంబంధించి కడప జిల్లాలో కమలాపురం, మైదుకూరు రెండు చోట్ల మార్క్ఫెడ్ ద్వారా కొంటామని చెప్పి చెప్పారు. దానికి మళ్ళీ అనేక షరతులు. అది క్వింటాలకు పన్నెండు వందలంట, అది నాణ్యంగా ఉండాలంట, ఈ క్రాప్ అంతా చేర్చుకోవాలంట. ఈ నుండి చింతరాంపల్లి నుండి మైదుకూరుకో కమలాపురంకు పోయేదానికి రవాణా ఛార్జీలు తడిసి మోపుడవుతాయి. కాబట్టి ఇక్కడ ఆరు వందలకు అక్కడ పన్నెండు వందలకు ఏం తేడా ఉండదు. కాబట్టి రైతులు ఆడికి తీసుకుపోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాలుగు డిమాండ్లు చేస్తూ ఉంది. నంబర్ వన్, క్వింటాలకు మూడు వేల రూపాయల చొప్పున రైతుల వద్ద నుండి మార్కెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వము ఉల్లి కొనుగోలు చేయాలి. క్వింటాల్కు మూడు వేల రూపాయలు. రెండవది, ఎక్కడో మైదుకూరు, కమలాపురము ఆ ప్రాంతం రైతులు ఉపయోగపడుతుంది. కానీ మిగతా ప్రాంతాల నుండి రవాణా ఛార్జీలు ఎక్కువవుతాయి. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి రైతు సేవా కేంద్రాల్లో కొనాలి. అది రెండవది. మూడవది, పులివెందుల నియోజకవర్గంలో ఇక్కడ హార్టికల్చర్ పంటలు ఎక్కువ కాబట్టి ఈ నియోజకవర్గంలో ఒకటి కోల్డ్ స్టోరేజ్ శీతల గిడ్డంగి ఏర్పాటు చేయాలి, ఈ ఉల్లిపాయలు కాకుండా ఓవరాల్గా. నాలుగవది, ఇక్కడ ఒక fruit processing agro processing industry ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నాలుగు డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది లేట్ చేస్తానికి కాదు, ఎందుకంటే ఇది అట్నే నిలువ ఉండే పంట కాదు, ఇమ్మీడియట్గా పంట పీకుతూనే అమ్ముకోవాలి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా రైతు సేవా కేంద్రాల్లో ప్రతి రైతు సేవా కేంద్రంలో ఆ ప్రాంతంలో ఉండే ఉల్లిని క్వింటాల్కు మూడు వేల రూపాయల చొప్పున కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.